Welcome to fact check. వేతన జీవులు ఆదాయపు పన్ను మినహాయింపులు పొందేందుకు అవసరమైన పత్రాలు సమర్పించాల్సిన గడువు వచ్చింది. లేకపోతే టీడీఎస్ మోత మోగిపోతుంది. ఈ క్రమంలో చాలామంది కొత్త పన్ను విధానం బెటరా, పాత పన్ను విధానమా బెటరా అని ఆలోచిస్తూ ఉంటారు. అయితే కొత్త పన్ను విధానంలో 3 లక్షల రూపాయల వరకు పన్ను ఉండదు. 3 లక్షల నుంచి 7 లక్షల రూపాయల వరకు 5% పన్ను మాత్రం కట్టాలి. అయితే తర్వాత స్లాబులు పెరుగుతాయి. 10 లక్షల రూపాయల ఆదాయం సంపాదించినా పన్ను కట్టకుండా ఉండాలంటే పాత పన్ను విధానంలోనే సాధ్యమవుతుంది. పీపీఎఫ్, ఈపీఎఫ్, ఈఎల్ఎస్ఎస్, ఎన్ఎస్సి వంటి పథకాలలో పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు ఆదాయపు పన్ను సెక్షన్ 80C కింద లక్షల పన్ను ఆదాయ చేయొచ్చు. అయితే హోమ్ లోన్ వడ్డీపై 2 లక్షల వరకు పన్ను ఆదా చేయొచ్చు. మెడికల్ పాలసీ తీసుకోవటం ద్వారా 25,000 వరకు పన్ను ఆదాయం అవుతుంది. అయితే తల్లిదండ్రుల పేరు మీద ఆరోగ్య బీమాని కొనుగోలు చేస్తే మరో 50,000 వరకు అదనపు తగ్గింపుని పొందుతారు. అయితే ఇందులోని ఏదైనా సంస్థకి విరాళం ఇస్తే 25,000 వరకు పన్ను ప్రయోజనాన్ని కూడా పొందొచ్చు. ఆదాయపు పన్ను నిబంధనల ప్రకారం 5 లక్షల వరకు ఆదాయంపై పాత పన్ను విధానంలో ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ కొత్త పన్ను విధానం స్లాబులలో మార్పులు చేసి స్టాండర్డ్ డిడక్షన్ పెంచినప్పటికీ మీ ఆదాయం 10 లక్షల రూపాయలపై పన్ను కట్టాల్సి ఉంటుంది. ఈ కొత్త పన్ను విధానంలో మీరు మీ పొదుపు పైన ఎటువంటి మినహాయింపులు ఉండవు. అయితే కొత్త పన్ను విధానాన్ని ఎంచుకుంటే మీకు స్టాండర్డ్ డిడక్షన్ కింద 50,000కి బదులుగా 75,000 రూపాయల మినహాయింపు లభిస్తుంది. అంటే 10 లక్షల ఆదాయం ఉన్నవారు 9,25,000 ఆదాయం మీద పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అయితే కొత్త విధానంలో టీడీఎస్ కట్ అయిన రిటర్నుల సమయంలో పాత పద్ధతిలోకి వెళ్ళొచ్చు. అలాగే కొత్త విధానంలో కూడా మారచ్చు. పాత పన్ను విధానంలో section 80C, section 80D, section 80E, home loan వడ్డీ, హౌస్ రెంట్ అలవెన్స్లు వంటివి క్లియర్ చేసుకోవచ్చు. అయితే వీటికి సంబంధించిన పెట్టుబడులు ఉన్న వారు మాత్రం పాత పన్ను విధానం ఎంచుకోవటమే బెటర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.